Proddatur కేంద్రంగా కడపలో వేడెక్కిన రాజకీయం. రాజమల్లు వర్సెస్ ప్రవీణ్. ఏడాదిలో రెండుసార్లు జైలు శిక్ష అనుభవించిన ప్రవీణ్, ప్రవీణ్కి సహకరించని varada rajula reddy, లింగారెడ్డి, ఈ ముగ్గురిది తలోదారైతే తెరపైకి మరో నాయకుడు. proddatur tdp ticket రేసులో cm suresh naidu, proddatur అభ్యర్థి ప్రవీణ్ రెడ్డి అని ఇప్పటికే నారా లోకేష్ సంకేతాలు. నేతల్ని సమన్వయం చేసుకోలేకపోతున్న ఇన్ఛార్జ్ ప్రవీణ్ టికెట్ ఎవరికిచ్చినా మిగతా ముగ్గురు సహకరిస్తారా? నలుగురు మధ్య నలిగిపోతున్న proddatur తెలుగు తమ్ముళ్లు. పార్టీ అధినేత చంద్రబాబు నాయుడికి తలనొప్పిగా మారిన proddatur tdp ticket వ్యవహారం ఇప్పుడు జిల్లాలో ఇదే హాట్ టాపిక్. ఎన్నికలకు ఇంకా కొద్ది నెలల సమయం మాత్రమే ఉంది. కానీ proddatur తమ్ముళ్లు మాత్రం మాదారి రహదారి అంటూ ఎవరికి వారు అన్నట్టుగా ఉన్నారు. పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్న ఉక్కు ప్రవీణ్ను ఇప్పటికే నారా లోకేష్ proddatur అభ్యర్థిగా ప్రకటించారు. అయినా కూడా మిగిలిన నేతలు మాకే టికెట్ వస్తుందంటూ ప్రచారం చేస్తున్నారు. దీంతో ఈ నలుగురు నేతల మధ్య తమ్ముళ్లు నలిగిపోతున్నారు. ప్రవీణ్ కుమార్ నాయకత్వాన్ని మిగిలిన నేతలు అంగీకరించడం లేదు. పార్టీ ఇన్ఛార్జ్ అందరినీ కలుపుకోవడంలో విఫలమయ్యారని, అందుకే ఒకరికి నలుగురు నేతలు పోటీ పడుతున్నారని అంటుంది పార్టీ క్యాడర్. ఇకపోతే ఇన్ఛార్జ్ ప్రవీణ్ కుమార్ రెడ్డితో పాటు ఆయన కుటుంబ సభ్యులు కూడా నిత్యం ప్రజల మధ్యలో తిరుగుతున్నారు. పార్టీ కోసం కష్టపడ్డామని, ఎమ్మెల్యే రాజమల్లుకు అడ్డుగా నిలబడినందుకు రెండుసార్లు జైలు కూడా వెళ్లామని, అందరూ తమకు మద్దతు ఇవ్వాలని ప్రవీణ్ కుటుంబం కోరుతుంది. ఇక varada rajula reddy కూడా జనంతో తిరుగుతున్నారు. టికెట్ తనకే వస్తుందని అందరూ తనకు మద్దతు ఇవ్వాలని కోరుతున్నారు. అయితే బీజేపీ నేత సీఎం రమేష్ మాత్రం తన అన్నకు టికెట్ ఇచ్చేందుకు చాప కింద నీరులా ప్రయత్నాలు చేస్తున్నారని టాక్ నడుస్తుంది. ఇటీవల హైదరాబాద్లో చంద్రబాబును కలిసిన సీఎం రమేష్ తన అన్నకు టికెట్ ఇవ్వాలని పార్టీ ఫండింగ్ చూసుకుంటానని చెవులో ఊది వచ్చారట. సురేష్ నాయుడు కూడా టికెట్ ధీమాలో ఉన్నారని ప్రచారం జరుగుతుంది. మరోవైపు వచ్చే ఎన్నికల్లో proddatur tdp అభ్యర్థి తానేనని మాజీ ఎమ్మెల్యే లింగారెడ్డి మీడియా సమావేశంలో చెప్తున్నారు. ఈ నలుగురు నేతలతో పార్టీ బలంగా మారాల్సింది పోయి బలహీనపడుతుందని తమ్ముళ్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధిష్టానం proddatur టీడీపీపై స్పెషల్ ఫోకస్ పెట్టి నలుగురిని సమన్వయం చేయకపోతే టీడీపీ తరఫున ఎవరు బరిలోకి దిగినా ఓటమి తప్పదని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మరోవైపు proddatur tdp ticket ఎవరికని కోట్లలో బెట్టింగ్లు కూడా జరుగుతుందట. ఇంతకీ పార్టీ కోసం పనిచేసిన వారికి టికెట్ లభిస్తుందా, లేక పార్టీ ఫండ్ ఇచ్చిన వారికి టికెట్ వస్తుందా అని చర్చ పార్టీలో నడుస్తుంది. మరి చంద్రబాబు proddatur టికెట్పై ఎలాంటి అడుగులు వేస్తారో వేచి చూడాలి.